ఏలే, బేగ్ బేగ్ తాకదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మలక్ష్మీపురం మండలం లోవముఠ ప్రాంతంలోని గొరడ గ్రామం, ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక జిల్లా స్థాయి అధికారి కలెక్టర్ ఆదివాసీ మహిళలు వేస్తున్న వరి నాట్లలో పాల్గొని ఆయన కూడా వాళ్ళతో పాటు నాట్లు వేయటం గొప్ప విషయం. సుమారుగా అరగంట పాటు వాళ్ళతో నాట్లు వేశారు. శ్రీ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు ఆ విధంగా సాంప్రదాయ మేళాలతో, గిరిజన నృత్యాలతో ఆదివాసీ మహిళలు కలెక్టర్ గారికి స్వాగతం పలికారు. 100% ప్రకృతి వ్యవసాయం చేస్తున్న గ్రామం గొరడ రైతులకు కలెక్టర్ ఈ సందర్భంగా అభినందనలు కూడా తెలిపారు. మరిన్ని గ్రామాలు ఈ విధంగా విస్తరించాలని కూడా ఆయన అలా చేస్తే తగిన సహకారం కూడా అందిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా రైతులు, మహిళలు అందరితో పాటు ఆయన కూడా వరుసగా నిలబడి వరి నాట్లు నాటడం నిజంగా గొప్ప విషయం. అలాగే ఈ సందర్భంగా
తల్లి సార్ కొంచెం, సార్ కొంచెం. Okay sir.
ద్రవ జీవామృతం ఏ విధంగా తయారు చేస్తారో బంగార్రాజు అనే రైతు కలెక్టర్కి వివరించారు. ప్రకృతి వ్యవసాయంపై పారినాడు మాస్టారు, అలాగే డిపిఎం షణ్ముఖరావు గారు చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. అలాగే రైతులు చాలా చక్కగా ఈ విధంగా కృషి చేసి ఈ ప్రకృతి వ్యవసాయం ఈ విధంగా చేయటం అనేది గొప్ప విషయం అని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా గిరిజన మహిళలు ఆ పాటలు, ఆ సాంప్రదాయ నృత్యాలు ఇవన్నీ కూడా చూసి ఆయన మంత్రముగ్ధులయ్యారు. ఇదే విధంగా ఆయన పక్కనే ఉండే రాయగడ జమ్ము, అలాగే మరొక ప్రాంతంలోని కొండబారిడి, ఇటువంటి గ్రామాలను కూడా సందర్శించి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల్ని చూసి చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇది మరిన్ని గ్రామాలకు విస్తరించాలని చెప్పి ఆయన సూచిస్తూ అటువంటి రైతులకు ఖచ్చితంగా ప్రోత్సాహం ఇస్తాము అని చెప్పి ఆయన ప్రకటించారు. ఆ విధంగా కలెక్టర్ గారు ఈరోజు రైతులతో చాలా చక్కగా మమేకమై ఇవి చేశారు. ఇప్పుడు బంగారు రాజు అనే రైతు ద్రవ జీవామృతం ఎలా చేస్తాడో చేసి చూపించాడు అక్కడ. అంత కలెక్టర్ గారు చాలా అప్రిషియేట్ చేశారు బంగారు రాజుని. ఒకసారి అది కూడా చూడండి.
కొండ మెట్ల ఉంటుంది సార్, అక్కడే చేస్తారు.
అలాగే మహిళలు ఒక కమ్యూనిటీ హాలు కోరితే అది కూడా ఇచ్చారు. అలాగే ఈ వ్యవసాయం చేయడానికి డ్రమ్ములు కూడా అవసరం అని చెప్తే దాన్ని కూడా కలెక్టర్ గారు ఇవ్వటం నిజంగా గొప్ప విషయం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.